ఓం శ్రీ మహాగణపతయే నమః. ఓం శ్రీ సాయి కృష్ణాయ నమః. ఓం శ్రీ సాయి గీతాబోధకాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం గీత యందు నిషేధింపబడినటువంటి ఆచార విచారములలో మొట్టమొదటి దాన్ని తెలుసుకుందాం. ముందు విషయ జ్ఞానం తెలుసుకుని తర్వాత తెలుసుకుందామండి. సాయిరామ్. భగవత్ సాక్షాత్కారమును కాంక్షించువాడు సవ్యమైనటువంటి మార్గమునే అవలంబించవలెను. అపసవ్యముకు మార్గము చే లక్ష్యమును చేరపో చేరకపోటయే కాక చిత్తశాంతి లేక దారిలో నానా అవస్థలు పడవలసి ఉంటుంది. సాంసారిక క్లేశములకు జనన మరణాదులకు గురి కావలసి వస్తుంది. కావున గీతాచార్యుల వారు కొన్ని కొన్ని దురాచారములను పేర్కొని ముముక్షువు వారిని అనుసరింపరాదని తీవ్రముగా హెచ్చరించారు. వాటిని తెలుసుకుని సాధకుడికి అత్యవసరం కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోబోతున్నాం. ఇందులో మొట్టమొదటిది కామ్యబుద్ధితో యజ్ఞాదులు ఆచరించుట. రెండవది అకర్మణ్యత్వము, అంటే ఏ కర్మ చేయక ఊరకుండుట. మూడవది నాస్తిక మతము. నాలుగు భౌతికవాదము. ఐదు శరీర క్లేశదాయకమగు దాంభిక మనస్సు, దాంభిక తపస్సు. ఆరు మిథ్యాచారము. ఈ ఆరింటి యొక్క విషయమై ముముక్షువులు కడు జాగరూకులుగా ఉండి వాటిని దరికి చేరనీయవలదని గీత యందు బోధింపబడెను. వాటిని గురించి సంక్షేపముగా ఈరోజు ఒకటి తెలుసుకుందాం. సకామ యజ్ఞాది కర్మలు, దీని గురించి తెలుసుకుందాం. విషయభోగములకు పరమార్థ జీవనకు పొత్తు కుదరదు. ఒకదానికొకటి చుక్కెదురు. భోగాసక్తి గలవాడు మోక్షమును ఎన్నటికీ పొందజాలడు. ఇహలోక భోగమైనను పరలోక భోగమైనను రెండూ ఒకటి. జీవుని ఆధ్యాత్మిక పతనమునకు కారణత్వమును వహించుటలో రెండు కూడా సమానమే. అయితే స్వర్గభోగములు కొంత నాణ్యముగా ఉండవచ్చునేమో గాని కానీ ప్రయోజనం ఏమిటి? క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అన్నారు. భోగానుభవముచే ఆ పుణ్యము క్షీణింపగానే స్వర్గము నుండి కిందపడి మరలా భూలోకమున ఆధ్యాత్మరంగమున భువనమాలు ప్రారంభించవలసిందే. కాబట్టి జనన మరణములకు, జీవుని ఆవాగమనములకు, గతాగతములకు ఆలవాలమైనటువంటి కామ్యకర్మలను, స్వర్గభోగ జనకములైనటువంటి సకామ యజ్ఞ యాగాదులను శ్రీకృష్ణ పరమాత్మ గీత యందు పూర్తిగా నిషేధించారు. జీవుని యొక్క మోక్ష ప్రాప్తికి ఆత్యంతిక దుఃఖరాహిత్యమునకు అడ్డుగా ఉండేటువంటి ఏ క్రియనైనా సరే అది స్వర్గ భోగముగుగాక, భూలోక భోగమగుగాక, లేక పాతాళ భోగమగుగాక నిషిద్ధమే అవుతుంది. ఎందుకంటే మనస్సు కోరికలతో నిండి బహిర్ముఖముగా పరిగెత్తుతుంటే ధ్యానకాలమున ఆత్మయందు నిలకడను పొందజాలడు. మనస్సు ఆత్మయందు స్థిరపడనిచో మోక్షము ఏ కాలమందును లభించదు. కనుకనే గీతాచార్యుల వారు స్వర్గసుఖములకై అడుగులు చాచేటువంటి జనులను అవిపశ్చితులు అనగా అవివేకులు, అల్పబుద్ధి గలవారు అని సంబోధించి వారి చర్యలను పూర్తిగా ఖండించారు. గీత రెండో అధ్యాయంలోని ఈ శ్లోకాల్లో ఇటువంటి భావమే వ్యక్తీకరింపబడినది.
కామాత్మన సర్ కామాత్మన స్వర్గపరా జన్మ కర్మ ఫలప్రదాం క్రియా విశేష బహుళాం భోగైశ్వర్యగతిం ప్రతి భోగైశ్వర్య ప్రసక్తానాం తయాపహృతచేతసాం వ్యవసాయాత్మికా బుద్ధి సమాధౌ న విధీయతే. ఓ అర్జున, వేదమునందు ఫలమును తెలుపు భాగములందు ఇష్టము కలవారును అందు చెప్పబడినటువంటి స్వర్గాది ఫలితముల కంటే అధికమైనది వేరొకటి ఏదీ లేదని వాదించువారును, విషయవాంఛలతో నిండినటువంటి చిత్తము కలవారును, స్వర్గాభిలాషులకు అల్పజ్ఞులు, జన్మము కర్మము తత్ఫలము వసంగునది, భోగైశ్వర్య సంపాదనకై వివిధ కార్యకలాపములతో కూడినది, ఫలశూన్యమైనదైనటువంటి ఏ వాక్యమును చెప్తున్నారో ఆ దానిని అపహరింపబడినటువంటి చిత్తము కలవారును భోగేశ్వర ప్రియులు అయినటువంటి జనులకు దైవధ్యానమందు నిశ్చయమైనటువంటి బుద్ధి కలుగనే కలగదు. కాబట్టి క్రియాబాహుళ్యముతో కూడి విక్షేపజనకమై చిత్త చాంచల్యమునకు కారణభూతమైనటువంటి ఈ సకామ యజ్ఞముల ఆచరించుట కంటే మోక్షదాయకములైనట్టి జపయజ్ఞము అనగా జపయజ్ఞము, స్వాధ్యాయజ్ఞము, జ్ఞానయజ్ఞము మొదలైనటివి ఎందుకు ఆచరింపరాదని గీత యందు భగవాన్ ప్రశ్నిస్తున్నారు. కాబట్టి ముముక్షువు ఆ సకామ కర్మల జోలికి పోక గీత యందు తెలుపబడినటువంటి చక్కని నిష్కామ యజ్ఞమును ఆశ్రయించి తరించుట శ్రేయస్కరము. జై శ్రీకృష్ణ. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి. శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.